నూట యాభై గజాల్లో కట్టిన ఇల్లు అమ్ముతున్నారండి. ఓనర్కు డబ్బులు అవసరం ఉండి అమ్ముతున్నారు. ఈస్ట్ ఫేసింగ్లో two BHK కన్స్ట్రక్షన్ చేశారండి. సో మనకు హాల్ కానీ, బెడ్రూమ్ కానీ, కార్ పార్కింగ్ కానీ చాలా స్పేసెస్గా ఇచ్చారు. అలాగే మనకు కన్స్ట్రక్షన్ కూడా చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేశారు. సో మనం చూసుకోవచ్చండి, మనకు గ్రానైట్ కానీ, అలాగే మనకు చూసుకోవచ్చు కలర్స్ కానీ, ఫాల్ సీలింగ్ కానీ, ఫాల్ సీలింగ్ డిజైన్ కానీ, సో చాలా నీట్గా ఇచ్చారు. సో ఇది వచ్చేసి పూజా రూమ్ అండి. పూజా రూమ్ పక్కనే మనకు ఓపెన్ కిచెన్ ఇచ్చారు. సో ఇది వచ్చేసి మనకు డైనింగ్ ఏరియా. సో మనకు బెడ్రూమ్స్ కూడా చాలా స్పేసెస్గా ఇచ్చారు. దగ్గరలో schools, colleges, hospital, shopping malls, bus stop కూడా ఉన్నాయండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉన్నది. ఇంటి ముందు థర్టీ ఫీట్ రోడ్ ఉన్నది. ఉప్పల్ దగ్గర చెంగిచెర్లలో ఉన్నది. అలాగే మనకు చర్లపల్లి రైల్వే స్టేషన్కు జస్ట్ వన్ కిలోమీటర్ రేడియస్లో ఉంటుంది. ఎనభై తొమ్మిది లక్షలు చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. లోన్ కూడా తీసుకోవచ్చు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.